5వ జాతీయ భద్రతా వారోత్సవ సందర్భంగా ఈరోజు వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ చౌరస్తా వద్ద ర్యాలీని వికారాబాద్ జిల్లా ఎస్పీ కోటిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కోటిరెడ్డి మాట్లాడుతూ భద్రత అనేది కేవలం పోలీసులు మాత్రమే కాదని సమాజంలో ప్రతి ఒక్కరూ ఉందని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ రవీందర్ రెడ్డి, డీఎస్పీ నర్సింహులు, సిఐలు టంగుటూరి శ్రీను, వెంకటేశం, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఒక రోడ్డు ప్రమాదం లోపల ఎంత మంది చనిపోతున్నారంటే అన్ని కేసుల కంటే ముఖ్యంగా కూడా ఈ రోడ్డు ప్రమాదం కేసులు మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి అందుకని ఇటువంటి అన్ని కూడా అవగాహన సదస్సులు పెట్టి ఇప్పటి నుంచన్నా కొన్ని మార్పులు తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క మనమంతా ఉగాది పండుగ, సంక్రాంతి పండుగ ఎక్కడైతే ముఖ్యంగా ఒక రోడ్డు ప్రమాదం లోపల ఎంత మంది చనిపోతున్నారంటే అన్ని కేసుల కంటే ముఖ్యంగా కూడా ఈ రోడ్డు ప్రమాదం కేసులు మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి అందుకని ఇటువంటి అన్ని కూడా అవగాహన సదస్సులు పెట్టి ఇప్పటి నుంచన్నా కొన్ని మార్పులు తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క మనమంతా ఉగాది పండుగ, సంక్రాంతి పండుగ ఎక్కడ
ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఎందుకు ఆర్గనైజ్ చేస్తున్నాం అనేది మీకు ఇప్పటికే అర్థమై ఉండాలి. ఇంకెవరికైనా అర్థం కాలేదా? అందరికి అర్థమైందా? అంటే ఇక్కడ ఏమి పెట్టారు? నేమ్ ప్లేట్ 35వ జాతీయ రహదారి భద్రత ఉత్సవాలు. ఇది జనవరి 15th నుంచి ఫిబ్రవరి 14th వరకు 1 మంత్ ఉంటుంది. మీ అందరూ తెలిసి ఇప్పుడు మహిళలకి మహాలక్ష్మి అనేటువంటి కార్యక్రమం కూడా పెట్టారు. మీరందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారా? కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సులలో ఫ్రీగా ఎక్కడికైనా మనం జర్నీ చేయొచ్చు. అయితే ఇప్పుడు దీనికి ఉద్దేశం ఏంటంటే అందరు వినాలి. జనరల్గా ఎలాగో మీరు స్కూల్లో క్లాసులు అయితే అల్లరి చేస్తూనే ఉంటారు, ఇక్కడ కూడా అల్లరి చేస్తే బాగుండదు. ఈ యొక్క కార్యక్రమానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది. మీరు కొన్ని విషయాలు చెప్తే ఆశ్చర్యపోతారు. అంటే చాలా వరకు మీకు స్కూలు, కాలేజీ, ఇల్లు ఇంతవరకే పరిమితం అవుతారు. కానీ సమాజంలో ఏం జరుగుతుంది అనేది కూడా మీకు తెలియాల్సిన అవసరం ఉంది. మీకు తెలిస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తారు, మీకు తెలిస్తే మీ ఇంటి పక్కన వాళ్ళకి చెప్తారు, మీ బంధువులకు చెప్తారు, మీ ఫ్రెండ్స్కి చెప్తారు.
వరుస విజయాల సమాహారం. నిజమైన డిఎస్సి కోచింగ్కు నిర్వచనం ఏకేఆర్. డిఎస్సి 2019లో district first, first, third, 10th, 11th, 22nd, 37th, 48th, 51, 57th ర్యాంకులతో పాటు 112 ఉద్యోగాలను సాధించి టీచర్ ఉద్యోగాల కర్మాగారంగా నిలిచిన AKR, 20 years of excellence, AKR.
ఆగిపోవద్దు, అలిసిపోవద్దు, అయిపోయిందని వెనక్కి తిరగొద్దు. ఆఖరిదాకా పోరాడితేనే ఓటమి కూడా గెలుపవుతుంది. రక్తం పారని, కండలు కరగని, గుండెలు పగలని విజయకాంక్ష నీ శ్వాస అయితే ఆ ఊపిరి నాపుట ఎవరితరం?
తెలుగు రాష్ట్రాలలోని అగ్రశ్రేణి అధ్యాపక బృందంచే
TET plus DSC on January 22nd, Monday at 10 a.m.
Cell numbers 9441022571 and 8523888880.
అప్పుడే పుట్టిన నవజాత శిశువు నుండి వృద్ధుల వరకు ఎటువంటి ఆరోగ్య సమస్యలకైనా, ఎమర్జెన్సీ అయినా ఇప్పుడు మన వికారాబాద్లోనే మీ అనంతరెడ్డి గారి శ్రీ అనంత్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అపార అనుభవం గల వైద్య బృందం, సుశిక్షితులైన నర్సింగ్ స్టాఫ్, అన్ని వేళలా మేమున్నామంటూ సహకరించే సిబ్బంది, సంతాన సాఫల్యం అందిస్తూ నార్మల్ డెలివరీకి ప్రాధాన్యత ఇస్తూ హై రిస్క్ ప్రెగ్నెన్సీ కూడా సులువుగా నిర్వహించే గైనకాలజీ విభాగం, అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు సూపర్ స్పెషాలిటీ కార్డియాక్ విభాగం, అత్యాధునిక ఎక్విప్మెంట్స్ తో జనరల్ సర్జరీ విభాగం, నవజాత శిశువులకు ప్రత్యేక ఐసీయూ విభాగం, ఎముకలు కీళ్ల సంబంధిత సమస్యలకు ఆర్థో శస్త్రచికిత్సలు, urology, neurology, ENT, paediatrics, general medicine మరియు జనరల్ ఫిజిషియన్ వైద్య సదుపాయాలతో అత్యున్నత వైద్య సేవలు. 24 గంటలు పనిచేసే computerised lab, pharmacy, digital X-ray, scanning, ICU, ventilator మరియు క్రిటికల్ ట్రామా కేర్. ఆరోగ్యశ్రీ మరియు ఇన్సూరెన్సులు వర్తించును. మీ కుటుంబ ఆరోగ్యానికి అమ్మలాంటి భరోసా మీ అనంతరెడ్డి గారి శ్రీ అనంత్ multi speciality hospital, Afzaljung Bagh, Vikarabad. For appointment 8106121344 మరియు 9966151626.
Janata Jewellers.
ఉన్నారు కదా, మన అందరం ఒక సమాజంలో బతుకుతున్నాం లేదా? అంతే కదా. మన తారెడారిలో సహారా ఎడారిలో కాదు కదా, మనందరం ఈ సమాజంలో బతుకుతున్నాం కాబట్టి చుట్టూ మనకి అందరితోటి మనకి కొన్ని రిలేషన్స్ ఏర్పడతాయి, ఒకరి మీద ఒకరు డిపెండ్ అవుతుంటాం. సివిలైజేషన్ పెరిగింది, జనాభా పెరుగుతుంది, దానికి తగ్గట్టుగా డెవలప్మెంట్ పెరుగుతుంది. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మనకి రోడ్ యాక్సిడెంట్స్ అనేది ఒక ప్రధాన భూమిక పోషిస్తుంది ఇక్కడ. అంటే కొన్ని వాస్తవాలు తెలుసుకుంటే మనకు కూడా గూస్ బాంబ్స్ వస్తాయి. అంటే మనకి డిస్ట్రిక్ట్ లో అంటే పోలీస్ డిపార్ట్మెంట్ లో డిస్ట్రిక్ట్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అని ఒకటి ఉంటుంది. అంటే ప్రతిరోజు ఏమేమి నేరాలు జిల్లాలో అవుతున్నాయి అనేది వాళ్ళు నమోదు చేస్తారు. అదేవిధంగా స్టేట్ లో కూడా ఎస్సీఆర్బి అని ఉంటుంది, స్టేట్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అని. అదేవిధంగా నేషనల్లో ఇండియా లెవెల్లో కూడా ఎన్సీఆర్బి ఉంటుంది, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అని. ఈ రికార్డ్స్ బ్యూరో ఏం చేస్తుందంటే క్రైమ్ అనాలిసిస్ చేస్తుంది. ఒక నెలలో ఎలాంటి నేరాలు జరుగుతున్నాయి, ఒక సంవత్సరంలో ఎలాంటి నేరాలు జరుగుతున్నాయి, అది జిల్లా వారీగా, రాష్ట్రాల వారీగా, నేషనల్ వైడ్గా కూడా అనాలిసిస్ చేస్తే రోడ్ యాక్సిడెంట్స్ డేటా తీసుకుంటే ఒక గంటకి భారతదేశంలో ఇండియా లెవెల్లో ఫిగర్స్ మనం తీసుకుంటే ఈచ్ 1 అవర్కి 19 to 20 members death అవుతున్నారు. అంటే గంటకి 19 నుంచి 20 మంది చనిపోతున్నారు. దేనివల్ల? రోడ్ యాక్సిడెంట్స్ వల్ల. అంటే ఒక రోజులో ఎంతమంది చనిపోతారు సుమారు? నేను చెప్పింది ఒక గంటకి నియర్లీ 400 ప్లస్, అవునా? రోజు అంటే 24 అవర్సే కదా, 24 into 19 or 20 అంటే 400 ప్లస్ చనిపోతున్నారు. దేంట్లో? రోడ్ యాక్సిడెంట్స్. అంటే ఒక టెర్రరిజంలో కానీ, ఒక నక్సలిజంలో కానీ, ఇంకా ఎలాంటి ఇన్సిడెంట్లో కూడా ఇంతమంది చనిపోయిన సందర్భాలు మనం చూడం ఒక రోజులో. ఒక సంవత్సరానికి ఎన్ని రోజులు? 365 into 400 అంటే సుమారుగా 1,50,000 1,50,000 మంది కేవలం ఒక సంవత్సరంలో రోడ్డు ప్రమాదాల వల్ల చనిపోతున్నారు.
మరి రోడ్డు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి? వీటిని మనము ప్రివెంట్ చేయలేమా? మీరందరూ అనుకుంటే చేయొచ్చు, కానీ మీరెవరు మాకు సంబంధం లేదు, మాకు ఈ సమాజంతో సంబంధం లేదు, ఈ రోడ్ యాక్సిడెంట్తో సంబంధం లేదు, మాకేంటి మా స్కూలు మా స్టడీస్ అని మనం అనుకుంటున్నాం. అంటే ఒక సోషల్ కాన్షియస్ అంటే మనం ఒక సామాజిక దృక్పథం అనేది కూడా స్టూడెంట్స్ అవసరం, మీ టీచర్స్ అవసరం. మీకు కూడా సిలబస్ లో ఉంటుంది ట్రాఫిక్ ఎడ్యుకేషన్ అని, ట్రాఫిక్ రూల్స్ అని ఉంటాయా? అది కూడా ఏదో సిలబస్ లో భాగంగా ఎగ్జామ్ లో క్వశ్చన్ వస్తుందా రాదా అనే దాంట్లోనే మనం దాన్ని చదువుతాం. అది ఇంపార్టెంట్ అయితే చదువుతాం, ఇంపార్టెంట్ కాకుండా దాన్ని ఛాన్స్ కింద వదిలేస్తాం. కానీ రోజు మన చుట్టుపక్కల మన కుటుంబ సభ్యులకు కూడా యాక్సిడెంట్ అయి ఉంటుంది. మన పక్క వాళ్ళకి, మన విలేజ్ లో వాళ్ళకి, మనం వస్తుంటే పోతుంటే చాలా మంది మనం చూస్తున్నాం. అయ్యే వాళ్ళు కూడా కాసేపు మనం, కానీ దాన్ని మన మనసు తీసుకుంటే వీటిని మనం కొంచెం ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ యాక్సిడెంట్ ఎందుకు అవుతుంది అనేది అనాలిసిస్ చేస్తే, మేము కూడా మన జిల్లాలో అనాలిసిస్ చేసినాం. అంటే 70% యాక్సిడెంట్స్ ఇప్పుడు ఏమైంది, ప్రతి ఇంటికి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బైక్స్ వచ్చినాయి కదా. ఈ బైక్స్ వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. మన మున్సిపల్ చైర్మన్ మంజులా రమేష్ గారికి వికారాబాద్ జిల్లా పోలీస్ తరఫున స్వాగతం. అయితే ఈ బైక్స్ లో కూడా ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయంటే, మైనర్స్ అంటే ఎవరు? మీరందరూ అండర్ 18 ఏజ్ వాళ్ళందరూ కూడా మైనర్సే. ఈ మైనర్స్ కూడా డ్రైవింగ్ చేస్తారు. మీరందరూ చేసి ఉంటారు బహుశా. మీలలో ఏదో ఒక బైక్ ఉంటుంది, మీ పేరెంట్స్ తెలియకుండా తెలుసు, వాళ్ళు భయపెట్టు బెదిరించు మీరు బైక్స్ నడుపుతారు, అది నేరం. మైనర్స్ డ్రైవింగ్ చేయడం అనేది నేరము. మీరు కనుక రేపు పొద్దున ఈ రోడ్ల మీద ఎక్కడైనా బైక్స్ మీద కనబడితే ఆ బైక్ సీజ్ చేస్తారు, మీ పేరెంట్స్ కూడా కేసు అవుతుంది. ఎందుకంటే పేరెంట్స్ ని బాధ్యత, మన పిల్లవాడు ఏం చేస్తున్నాడు, ఏం తప్పు చేస్తున్నాడు, రైట్ చేస్తున్నాడు అనేది చూసుకోవాల్సిన బాధ్యత మీ పేరెంట్స్ ఉంటుంది. కాబట్టి మీరు తప్పు చేస్తే శిక్ష మీతో పాటు ఎవరు పడుతుంది? పేరెంట్స్ పడుతుంది. కాబట్టి గమనించాలి. నేనేం చేశాను?
మీరు అనుకోవచ్చు, చాలా మంది ఇంట్లో ఉన్న వాళ్ళలో 100కి 99 మంది ఆ తప్పు చేయరు. ఎవరో ఒకరిద్దరు చేస్తారు కదా, చేసిన వాళ్ళకి మీరు చెప్పాలి, ఇది తప్పు, ఇది ఎస్పీ గారు మనకు చెప్పారు, మన స్కూల్లో టీచర్స్ కూడా చెప్తున్నారు. కాబట్టి మీరు మీ పక్కన ఉన్న ఫ్రెండ్కి చెప్పాలి, లేదా మీ ఇంటి పక్కన ఉంటే వాళ్ళు చెప్పాలి, వాళ్ళ పేరెంట్స్ చెప్పాలి. వాళ్ళకి ఫస్ట్ మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి, కౌన్సిలింగ్ చేయాలి. అట్లా ప్రతి ఒక్కరూ అనుకుంటే ఈ తప్పు జరగవు, జరుగుతాయా? కానీ మనం ఏం చేస్తున్నాము, మనం పట్టించుకోవట్లే, మనకి ఎందుకు అని చెప్పేసి అనుకుంటున్నాం. దానివల్లనే సమాజంలో మన చుట్టుపక్కల అనేక తప్పులు జరుగుతున్నా కూడా అవి చిన్న చిన్న తప్పులే మనకు అనిపిస్తాయి, కానీ అవి రేపటి రోజున అవి పెద్ద తప్పులుగా మారే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకొక నేరం ఏంటంటే ట్రిపుల్ రైడింగ్. ఇప్పుడు మన దగ్గర డాటా చూస్తే రోడ్ యాక్సిడెంట్స్ లిక్కర్ సేవించి డ్రైవింగ్ చేయడం వల్ల మన నర్వ్స్ మీద అది పనిచేసి మనం 60 మీద పోతున్నామని మనం అనుకుంటాం, కానీ అది చూస్తే రీడింగ్ 100 మీద పోతుంటది. మన నర్వ్ సిస్టమ్ ఆ రకంగా మద్యం సేవించినప్పుడు, లిక్కర్ సేవించినప్పుడు అంత హైపర్ యాక్టివ్గా పనిచేయడం వల్ల మనకి అది 60 మీద మనం అనుకుంటాం, కానీ ఆ బైక్ మాత్రం 100 మీద పోతుంది. తర్వాత ముందు ఏమున్నది కూడా అర్థం కాదు, ఒక గుంట ఉందా, ఒక స్పీడ్ బ్రేకర్ ఉందా, ఆ ఎదురుగా వెహికల్స్ వస్తున్నాయా అనేది కూడా చూడకుండా వీడు తాగినట్టు వల్ల అతనితో పాటు ఇంకెవరికి ప్రమాదం జరుగుతుంది, ఎదుటి వాళ్ళకి కూడా ప్రమాదం జరుగుతుంది. ఇప్పుడు మీరు మంచిగా ఒక డిసిప్లిన్ గా రోడ్డుకి ఎడమ పక్కన నడుచుకుంటూ మీరు పోతుంటారు స్కూల్కి, కాలేజీకి. ఆ డ్రంక్ డ్రైవ్ చేసిన వీళ్ళు స్కూల్ పిల్లలు వీళ్ళకి తగిలి ఉందని అనుకుంటాడా? అనుకోడు కదా. ఎవరైతే ఉంది ఆ మైండ్ ఏం పని చేస్తే అదే అయిపోతుంది. కాబట్టి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కోసం మనం ఏం చేస్తున్నాం అంటే జిల్లాలో ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తున్నారు. రోజుకి జిల్లాలో 10 నుంచి 15 కేసులు పెట్టడం జరుగుతుంది. మీరు అప్పుడు పేపర్లు చూస్తున్నారు, వాళ్ళకు కూడా జైలు పంపిస్తున్నారు. వాళ్ళకు కూడా ఒక రోజు 2 రోజులు జైలు శిక్ష కూడా పడుతుంది, లేకపోతే ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతున్నది. ఇది ఒక పోలీస్ అనుకుంటే సరిపోదు. ఇప్పుడు ఇంత జనాభా ఉంది ఇక్కడ వికారాబాద్ మున్సిపాలిటీలో దాదాపు 1 lakh population ఉంటుంది కరెక్ట్ సుమారుగా. ఈ 1 lakh population కూడా పోలీస్ ఎంత ఉంటారు? సుమారుగా ఒక 40-50 మెంబర్స్ ఉంటారు. పోలీస్కి ఎన్ని డ్యూటీస్ ఉంటాయి మీకు తెలుసు. మరి ఈ డ్యూటీస్ లో ఇవన్నీ ఒక రోడ్ యాక్సిడెంట్ సబ్జెక్ట్ మనం మాట్లాడుతున్నాం. ఇంకా ఎన్నో సబ్జెక్ట్స్ ఉంటాయి మనకి. సైబర్ క్రైమ్ గురించి తెలుసు, గాంజా గురించి తెలుసు, తర్వాత మర్డర్స్ జరుగుతుంటాయి, గొడవలు జరుగుతుంటాయి, లాండ్ ఆర్డర్, విఐపి బందోబస్తు, సెక్యూరిటీ పాయింట్, ఇవన్నీ చూసుకోవాలి. కాబట్టి మీ అందరికి కూడా అవేర్నెస్ కలిగేటైతే మీరందరూ కూడా డిస్కస్ చేసి ప్రతి ఇంట్లో, ప్రతి స్కూల్లో డిస్కస్ చేసుకొని మీరు సింపుల్ గా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన ఇంట్లో మీ అన్నయ్య ఉంటాడు, ఒక కాలేజీ పోయే అన్నయ్య ఉంటాడు, ఆయన చెప్పొచ్చు మనం హెల్మెట్ పెట్టుకొని పోమని. చెప్తామా? అది కష్టమైన విషయమా?
మనకు తెలుసు మైనస్ డ్రైవింగ్ చేయొద్దని, అది పెద్ద కష్టమైన విషయం కాదు కదా. ఇప్పటికి తప్పులు చేస్తుండొచ్చు, కానీ ఇక నుంచి చేయకుండా ఉండండి. మీరే కాదు, మీ పక్కన ఉన్నటువంటి మీ స్నేహితులకి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా చెప్పాలి. అదేవిధంగా మనం ఏదైనా ఫంక్షన్ పోతే ఏం చేస్తామంటే, ఈ ఛార్జీలు ఎందుకు, ఏంటి ఎందుకు అని చెప్పేసి ఒక బైక్ మీద నలుగురు ఎక్కిపోతాం. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు లేదా ఐదుగురు పోతున్నారు. మనం చూస్తున్నాం కదా. ఇప్పుడు ఆ ఆటో తప్పు, ఎక్కే పబ్లిక్ తప్పు, కానీ వేరే చూపించేది మాత్రం పోలీసు. కాబట్టి ఇవన్నీ కూడా మనం దయచేసి మీరందరూ అర్థం చేసుకున్నారని చెప్పి తెలియజేస్తూ, మరి ఎక్కువ ఎండ కొడుతుంది, మీకు కూడా ఒక హాఫ్ అన్ అవర్ అని చెప్పేసి మేము తీసుకొచ్చినాం కాలేజీ నుంచి. అవునా? ఏం పర్లేదు సార్, ఒక హాఫ్ డే తీసుకోండి అని అంటారా? ఇక కాలేజీకి ఏం పోతావు, ఎలా వచ్చినా కాబట్టి ఏ నుంచి ఏం పోతావు అని చెప్పేసి అట్లా అనుకోకండి. చాలా కాంపిటీషన్ పెరిగింది ఎడ్యుకేషన్లో, పోటీ ప్రపంచంలో మనం కూడా పోటీ పడాలి. ఒక పాజిటివ్ వేలో మీరందరూ మంచిగా చదువుకొని ఈ వికారాబాద్ జిల్లాకి, ఈ వికారాబాద్ టౌన్కి మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి, ట్రాఫిక్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్కి, డిపో మేనేజర్ గారికి, మనందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క ర్యాలీని మొదలు పెట్టాల్సిందిగా కోరుతూ ముందుగా పాల్గొన్నారు. వాళ్ళకి ఈ ట్రాఫిక్ మీద అవగాహన కల్పిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి అందరికి కూడా దీని మీద అవేర్నెస్ కలిగించడం, ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, జిల్లాలో ఎట్లా జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ హాట్ స్పాట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎక్కువ రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి, వాటి ఎన్ఫోర్స్మెంట్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా స్టేట్లో ఎట్లా జరుగుతున్నది, కంట్రీ వైడ్గా ఎట్లా జరుగుతున్నది అనేది కూడా మన అందరికీ కూడా అవగాహన కల్పించే కార్యక్రమం చేసినాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియాకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీడియా ద్వారా కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా ఇదంతా పబ్లిక్కి రీచ్ కావాలి. రోజు రోజుకి ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే కాకుండా ప్రజలు కూడా దీని మీద అవగాహన కలిగి ఉంటే ఈ రోడ్డు ప్రమాదాలను తగ్గించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మా ఉద్దేశం. Thank you.